Anantapuram జిల్లా గుంతకల్ మండలంలోని గుత్తిపట్టణం నందు గుత్తి మార్కెట్ యార్డ్ నందు ఏపీ మార్క్ఫెడ్ మరియు నాఫెడ్ వారి ఆధ్వర్యంలో కందుల కొనుగోలు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరైన గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం, వారి సోదరుడు నారాయణస్వామి, ఎమ్మెల్యే తనయుడు గుత్తి మరియు పామిడి ఇన్ఛార్జ్ యువనేత గుమ్మనూరు ఈశ్వర్ కందుల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులను ఆదుకునే ప్రభుత్వం ఉంది అంటే అది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని తెలియజేశారు. ప్రభుత్వం నిర్ణయించిన గరిష్ట ధర ఒక క్వింటా ఎనిమిది వేల రూపాయల ప్రకారం కొనుగోలు చేయడం జరుగుతుంది. కావున ఈ అవకాశాన్ని గుత్తి మరియు పామిడి మండల పట్టణాల్లో ఉండే రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలిపారు. అనంతరం కంది రైతులు మాట్లాడుతూ ఇదివరకు ఎప్పుడు రైతులకు సరైన గిట్టుబాటు ధర అందేది కాదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు గిట్టుబాటు ధర కల్పించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మరియు గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం రైతులందరూ రుణపడి ఉంటామని తెలిపారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణ మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిర్దం నారాయణ పురః. మమ ఉపాత దుర్దశ ద్వారా పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభేభ్యాం శుభే శోభన ముహూర్తే ఆద్య బ్రహ్మణ ద్వితీయవరాకల్పే వైవస్వంత్రే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః నైరుతి ప్రదేశే కృష్ణా కావేరి మధ్యప్రదేశే ఏవం విష్టాయాం శుభయోగే శుభకర్ణే శుభతిథౌ విశ్వవాసనాం సంవత్సరే పుష్యమాసే హేమంత ఋతౌ వితరీయ తిథి యజమానస్య నిర్మలగోత్రోభవస్య జయరామనామధేయస్య రేణుకానామ్న్యాః సా కుటుంబానాం మమ క్షేమ స్థైర్య ధైర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల సిద్ధ్యర్థం దేవదేవ జగన్నాథ క్లేశనాశన అఖిలకోటి బ్రహ్మాండ నాయక కుజగ్రహ దేవత కంది దేవత ధ్యాన వాహన ఆయుః ఆరోగ్య రుణబాధ పీడోప ఉపశాంతయే ధాన్య.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక ముందు ముందున్న రైతన్నలకు, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రైతులకి పండుగ అని చెప్పే విధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతు బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయని నినాదంతో ప్రతి రైతన్న పంట పండించే పంటకి గిట్టుబాటు ధర కల్పించాలని, ఎంతో దృఢ సంకల్పంతో ఈరోజు ఫస్ట్ అనంతపురం జిల్లాలోనే ఫస్ట్ ప్లేస్లో గుంతకల్ నియోజకవర్గంలో ఈరోజు కొనుగోలు చేయడం అంటే నేను కూడా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి రైతు కష్టపడి పంటలు పండించేటప్పుడు ఆ గిట్టుబాటు ధర లేకపోతే ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు గత టైంలో చూసాం. కానీ మన ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి రైతు రాజుగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇది సుఖీభవ పెట్టి ప్రతి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పే విధంగా పంట వేసే ముందు విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు ఆ డబ్బులు పంపిణీ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇది ఎందుకంటే ప్రతి మంచి విత్తనాలు, మంచి ఎరువులు, మంచి టైంలో డబ్బులు కూడా సపోర్ట్ చేసిన దానికి ఈరోజు చెప్పాలంటే రాష్ట్రంలోనే ఈ రైతన్నులు ఎంత అదృష్టంగా ఉన్నారంటే అది ఇదే నిదర్శనం చెప్పచ్చు. ఈరోజు పంటలు కూడా పంట మార్పిడి మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పంట మార్పిడి వస్తే బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో బ్యాక్ సైడ్లో గత టైంలో శనగ పంట ఎక్కువ శాతం ఇచ్చేవాళ్ళు. కానీ రాంగ రాంగ శనగ పంట తగ్గే ఉన్న తర్వాత పంట మార్పిడి అయితే బాగుంటుందనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఎర్ర రాగిడి పంట కావచ్చు, నల్ల రాగిడి పంట కావచ్చు, దాదాపుగా ముప్పై వేల ఎకరాల ఆయకట్టు ఈరోజు ఈ కంది పంట పండిస్తున్నారంటే ఎంత బ్రహ్మాండంగా పంట పండుతుంది అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పొచ్చు. అది కూడా ప్రతి రైతన్న కూడా క్వింటాల్ ఎకరాకి ఐదు క్వింటాలు కంపల్సరీగా పండించే రోజు ఈ రోజు వచ్చింది. అది మన అదృష్టం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన రైతన్నులు వర్షాలు ఉన్నాయి, పంటకి పురుగులు కూడా తక్కువగా ఉండి పంట కూడా బ్రహ్మాండంగా వచ్చిందని చెప్పి రైతన్నులు కూడా అనుకుంటున్నారు. ఈరోజు గిట్టుబాటు ఈరోజు రైతులకి గిట్టుబాటు ధర అయితే మన ప్రైవేట్గా కొనుగోలు ఆరు వేల ఎనిమిది వందలు ఏడు వేల రూపాయల్లోనే ఈరోజు కొనుగోలు చేస్తున్నారు బయట. అట్లాంటిది రైతు బాగుండాలని ఎనభై వేల రూపాయలు క్వింటాలు కొనుగోలు చేసే మంచి ఉద్దేశం ఈరోజు రైతన్నులు చాలా సంతోషిస్తారనే దానికి ఒక నిదర్శనం అని చెప్పచ్చు. బయట వ్యాపారస్తులు కూడా మనం ఎనభై వేల రూపాయలు పెడితే మాకు రైతన్నులు ఎవరు రారు, మేము కూడా దగ్గర దగ్గరికి ఏడు ఏడున్నర వేలు వస్తాయని చెప్పి వాళ్ళు కూడా పోటీ పడేదానికి కూడా వచ్చారంటే ఇది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన వ్యాపారం బ్రహ్మాండమైన కొనుగోలు ఇది మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఇంకా ఎంతోమంది రైతులు కూడా ఈ క్రాప్ బుక్ అనేది చాలా మందికి చేయించుకోలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ లిస్టు ప్రకారం చూస్తే ఇరవై ఎనిమిది వేల మూడు వందల ఇరవై ఒక్క టన్నులు పంట పండించడం జరిగిందని చెప్పడం జరిగింది. నాటి తెలంగాణ ముప్పై వేల ఎకరాలకి పంట అయితే ఎకరాకి ఐదు క్వింటాలంటే దాదాపుగా మూడు ఐదుల పదహైదు అంటే ఒకటిన్నర లక్ష క్వింటాలు పంట పండించాలి. ఒకటిన్నర లక్ష పంటలు పండితే కేవలం ముప్పై వేల టన్నులకి మాత్రమే ఈరోజు నమోదు చేయించుకున్నామంటే అది రైతులు ఎంత నష్టపోయారని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.
అందరికీ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినాక ప్రతాప్ అన్న గారితో మొదటి ప్రోగ్రామ్ నేను ఇక్కడ. ఏదైతే ఈరోజు గవర్నమెంట్ ఫిక్స్ చేసింది కదా ఎనిమిది వేలని, రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. బయట చాలా తక్కువ తీసుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ ఒక ఫిక్స్డ్ ప్రైస్ చేసి ఎనిమిది వేలతో రైతులు కూడా వాళ్ళు పండించిన పంటకి ఒక గవర్నమెంట్ తీసుకున్న ఒక డిసిషన్ వాళ్ళకి చాలా సంతోషంగా సంతోషాన్ని ఇస్తుంది. ఇలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతు వాళ్ళు వేసిన పంట లాభం తీసుకురావాలని కోరుకుంటూ సెలవు.
అట్లా జరుపు ఇంకా.
ఈరోజు ఇక్కడికి వచ్చిన గుత్తి మండలం, పామిడి మండలం రైతులకు, నాయకులకు, కుటుంబ నాయకులకు, కార్యకర్తలకు, విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు నిజమైన ప్రభుత్వం అని, నిజాయితీ ప్రభుత్వం అని నిరూపించింది. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర అందిస్తున్న ప్రభుత్వం ఇదేనని నిరూపించింది. ఈరోజు కందులకు బయట ఐదు వేల నుండి ఏడు వేల రూపాయలు దళారుల పాలవుతున్న పంటను ప్రభుత్వం కొని ఎనిమిది వేల రూపాయలు గిట్టుబాటు ధర ఈరోజు నిర్ణయించి రైతులకు అందిస్తుంది. ఇందుకు గాను మన చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన నారా లోకేష్ గారికి, అందరికీ రైతుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అట్లా జరుపు.
పామిడి మండలం మా ఈశ్వరన్న ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతాప్ ఆధ్వర్యంలో మార్కెట్ యార్డులో ఇప్పుడు కందులకి మంచి రేట్ ఇచ్చి, ఎప్పుడు మేము నేను ఒక రైతుగా ఎప్పుడు నష్టానికి అమ్ముకునే, ఈరోజు బయట ఇక్కడికి వెయ్యి రూపాయలు తేడాతో అంటే దాదాపు ఎనిమిది ఎనిమిది వేలు రూపాయలతో కొనిచ్చి రైతులకి లాభపడేలా చేస్తున్నందుకు మన చంద్రబాబు గారికి మరియు మోడీ గారికి, మన జయరామన్నకి, ఈశ్వరన్నకి, ప్రతాప్కి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సి.